నమస్కారం అండి బాబు. అయ్యి బాబోయ్, ఏంటండి ఈశారంగా ఉన్నారు? ఈశార పడబోకండి, జైల్లోకి వెళ్ళింది మన రౌడీ కుర్రాలేగా.
విచారం దానికి కాదయ్యా, విదేశాల నుంచి మా తమ్ముడు వచ్చాడు.
మరి ఇంకేటి, తమ్ముడు గారు వస్తే పాయసం తాగినట్టు ఉండాలి కానీ ఆముదం తాగినట్టు ముఖం పెట్టారేటి?
ఎయిర్పోర్ట్ లో దిగ్గానే ఎయిర్ హోస్టెస్ చేయి పట్టుకు లాగేట.
అబ్బా, గొప్ప థ్రిల్ ఇచ్చాడు.
ఏడిచావు కానీ విడిపించుకొద్దాం పద.
నీ పేరు?
మినిస్టర్ గారి తమ్ముడు.
I want your name. నీ పేరేంటి?
చెప్పారు కదా మినిస్టర్ గారి తమ్ముడనే.
నీకు అసలు పేరు లేదా?
ఉంది, కానీ ఎవడో పిలవటల్లా. అందరూ మినిస్టర్ గారి తమ్ముడనే పిలుస్తా ఉన్నారు, అందుకనే మనం అదే ఖాయం చేసుకున్నాం.
ఓహో అలాగా. ఎక్కడయ్యా మీ అన్నయ్య మినిస్టర్?
ఏడగాదిలే ఢిల్లీలో చెప్తా ఉన్నాడు.
ఎయిర్ హోస్టెస్ ఎందుకు పట్టుకున్నావు?
చెబితే బాగుండదండి.
చెప్పు, ఎందుకు పట్టుకున్నావు?
మన బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ, నా మనస్సు అనే బ్యాటరీకి ఛార్జ్ ఎక్కువ.
పిచ్చి పిచ్చిగా వాగావంటే జైల్లో పెట్టిస్తా.
అండి అన్నయ్య గారు వచ్చారండి.
అన్ను ఈడు నన్ను కన్నులో పెట్టిస్తాడంట.
అబ్బబ్బబ్బ, అనవసరంగా కంగారు పడిపోయి థ్రిల్ అయిపోకండి బాబు. సరుకున్న మినిస్టర్ గారండి.
Hello, చూడండి, వాడు నా తమ్ముడు.
Glad to meet you.
ఇక్కడ ఇలా అల్లరయ్యారంటే నలుగురిలో నా పరువు పోతుంది. మీరు లేరండి.
వెళ్ళండి. అండి మీరు ఏమనుకోకుండా ఉంటే ఒక విషయం చెప్పనా?
ఏంటండి చెప్పండి.
మీరు ఎయిర్ హోస్టెస్ చేయబట్టుకోవడం బాగాలేదండి.
నీ కూతురు చేయమన్నా పట్టుకున్నానా?
బాబు, మీ నోటు నోరు పెడితే సెంటర్ లెవెల్లో కంపేరండి.
చెప్పాను కదా మన బ్యాటరీకి ఛార్జింగ్ ఎక్కువ అని.
రారా పోదాం.
వస్తానంద ఈ రోజు వచ్చేసా.
పళ్ళు రాలగొడతాను, దాని కాళ్ళు పట్టుకుని కేసు లేకుండా చేశాను, సంతోషించు. పదా.
అది సరేగాని చిన్నబాబు, నాకు తెలవక అడుగుతా, మీరు అమెరికా వెళ్ళేటప్పుడు మీ జుట్టు నల్లగా ఉంది కదా, తిరిగి వచ్చేటప్పుడు ఎర్రగా అయిపోయిందేటి?
అమెరికాలో నెత్తురు మధ్య తెల్లరేపాటికి రంగు రాగి వర్ణానికి తిరిగిపోయింది.
అయ్యి బాబాయ్, ఆ ఎయిడ్స్ రోగం తీసుకురాలేదు కదా?
ఎయిడ్సా? అదేందయ్యా ప్రాణం తీసద్దా?
నువ్వు మా ప్రాణం తీయకుండా ఉంటే చాలు, నోరు మూసుకూర్చో.
అన్ను ఏంద్రట చిర్రుబుర్లాడుతా ఉన్నాడు.
ఏం లేదండి, ఒక ఇంజనీర్ని పైల మీద సంతకం పెట్టమంటే ఆడెట్లా
పెట్టకపోతే పిన్నుబాయ. అన్ను ఆ సంతకం అంత అవసరమా?
అవునరా, నువ్వు జీ పాపు. ఈ తూములు చూసావా?
చూశా,
జలగంగ ప్రాజెక్టు త్వరలో శాంక్షన్ అవుతుందన్న నమ్మకంతో కాంట్రాక్ట్ తీసుకుని ఒక కోటి రూపాయలు ఖర్చుతో వీటిని ఇక్కడ కొని పడేశాను.
పడెత్తే పడుంటాయి కదా, దానికి ఏడుపు దేనికే?
అండి. ఇప్పుడు ఆ ఉద్యోగంలో గనక మనం రాకపోతే ఈ తూముల తాలూకు కాంట్రాక్ట్ పైల మీద సంతకం చేయడు.
సంతకం చేయకపోతే మనం కోటి రూపాయలు మునిగిపోతాం రా.
అట్టగా అయితే ఆ ఇంజనీర్ గారి బ్యాటరీ ఈక్ చేయమంటావా?
అలా చేయడానికి ప్రయత్నిస్తేనే మన వాళ్ళందరినీ స్టేషన్లో మూయించేశాడు.
ఎవరు తాలూకు మనుషులు?
మా మనుషులే, మినిస్టర్ గారి తమ్ముణ్ణి.
ఎవరు మీరు? ఏ మినిస్టర్ గారు తమ్ముడు?
ఏడగాదులే ఢిల్లీలో పనిచేస్తా ఉన్నాడు.
ఇదిగో మినిస్టర్ గారి తమ్ముడు, మీకు పేరు లేదా?
నా పేరుతో మీకెందుకండి, మీ పేరు తెలుసుకునే వచ్చాగా ప్రతాపరావు అని.
తెలుసుకుని ఏం చేస్తావు?
కళ్ళు కుండలో కలుపుకుని తాగేస్తారు.
You shut up idiot. ఎవరితో మాట్లాడుతున్నావో తెలుసా?
తెలుసు. ఇట్టా కుప్పిగంతులేసే పోలీసు వాళ్ళని చాలా మందిని చూశాను నేను. డబ్బుతో కొట్టానంటే దెబ్బకు దిగొత్తావు. దాసురై
డబ్బు డబ్బుతో మీరు పొలాలు కొనొచ్చు, మేడలు కట్టొచ్చు, ఫ్యాక్టరీలు నిర్మించొచ్చు. కానీ ఐపీఎస్ చిహ్నాన్ని కొనగల తాహతున్న ధనవంతుడు ఇంకా పుట్టలేదు.
పుట్టకపోవచ్చు, కానీ మీకు పుట్టగతులుండవు.
పుట్టలో ఉన్న పాముల్ని బయటికి లాగి చలి చీమలకెలా అందించాలో బాగా తెలిసిన నాకు, నా పుట్టగతులు నాకు బాగా తెలుసు. Get out!
చిన్నబాబు గొడవద్దు, అన్నయ్య గారితో మాట్లాడి ఢిల్లీ లెవెల్లో తెలుద్దాం వీడి సంగతి. రండి.
అంతే.
రాఘవ, రాజా, రత్తయ్య, రంగయ్య అనే ఈ నలుగురు ముద్దాయిలు చీఫ్ ఇంజనీర్ భానోజీరావు మీద దాడి చేశారని, అతన్ని కొట్టి హింసించి సంతకం చేయించుకోవడానికి ప్రయత్నం చేశారని నిరూపించబడినది. కనుక ఈ నలుగురు ముద్దాయిలకు ఐపీసీ నూట ఎనభై తొమ్మిది సెక్షన్ ప్రకారం రెండు సంవత్సరాల కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Baby, baby, baby,
Latha, Latha, Latha,
ఎవరో ఒకరు చెప్పండి ముందు.
నేను చెప్తున్నాను వినమ్మా. ఈ గ్రేట్ భానోజీరావు గారి కూతురు ఐఏఎస్ ఎగ్జామ్స్ కూర్చోబోతోంది. ఇవిగో అప్లికేషన్ ఫామ్స్.
అమ్మా లత, అన్నయ్య మాటలు నీకు రుచించవని నాకు తెలుసు. నేను ఐపీఎస్కి పంపించాలని అప్లికేషన్ తీసుకొచ్చాను.
మొత్తానికి నీ పోలీసు బుద్ధి పనిచ్చావు కాదు. ఆడపిల్ల ఇండియన్ పోలీస్ సర్వీస్ కాడ ఏం చేస్తుందా?
ఏం చేస్తుందా? ఈ పిరికి తండ్రికి పుట్టింది కదా, పోలీస్ డిపార్ట్మెంట్లో చేరితే కాస్త పౌరుషమైన వస్తుంది.
అసలు నిన్న నా తమ్ముడని చెప్పుకోవడం నాకు సిగ్గుచేటు.
నీ కొంపకి నేను రావడం నాది బుద్ధి తక్కువ.
ఏమైనా సరే అమ్మాయిని ఐఏఎస్ చదివిస్తాను.
ఏమైనా సరే ఐపీఎస్కి పంపిస్తాను.
అమ్మా, అయ్యో అయ్యో, అమ్మా, నొప్పి, కడుపులో నొప్పి.
ఏమిటమ్మా, ఏమైంది? ఇప్పుడు దాకా బాగానే ఉన్నావు కదమ్మా.
అన్నయ్య, అన్నయ్య, లత నేను అలా చూడలేను, నాకేమిటో భయంగా ఉంది.
ఇప్పుడేగా నేను పిరికివాడిని అన్నావు.
అబ్బా, దెప్పి పడవడాలి తర్వాత తీసుకెళ్దాం.
అమ్మా అమ్మా అమ్మా. Doctor,
Don't worry, she will be all right.
All right, సరే doctor, what is wrong with her?
కొందరు ఆడవాళ్ళ పీరియడ్స్ వచ్చినప్పుడు హఠాత్తుగా కడుపులో నొప్పి వస్తుంది. బహుశా అలాంటిదేదో అయి ఉంటుంది.
Thank God. ఏమిటో నేను అల్లాడిపోయాం.
All right,
మరి డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళచ్చు సార్?
ఇప్పుడు అప్పుడే అవసరం లేదండి. ఒక టూ డేస్ ఇక్కడే ఉండనివ్వండి. ఫర్దర్ గా కాంప్లికేషన్స్ ఏమైనా వస్తాయని చూద్దాం.
అలాగే, సాయంకాలం వస్తాం.
Okay.
thank you.
రా తమ్ముడు.
లత, ఏం జరిగింది లత?
Please don't disturb.
అదే ట్రబుల్ ఏమిటా అని.
I say don't disturb. అంత స్ట్రాంగ్ కాబట్టే ఈ వింత నాటకం.
లత, నాటకమా?
అవును, మా డాడీ ఏమో ఐఏఎస్ కోచింగ్ కి, మా బాబాయ్ ఏమో ఐపీఎస్ కోచింగ్ కి నన్ను పంపాలని ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీ పడుతున్నారు. నిన్ను వదలను.